జై శ్రీమన్నారాయణ. దేశమునకు ఉపద్రవాలు సంభవించినప్పుడు ఏ విధమైన నివారణలు చేసుకోవాలి, ఎలా శాంతులు ఉన్నాయి అనేది తెలుసుకుందాం. సామాన్యంగా లోకంలో సహజ స్థితి ఆనందకారి అవుతూ ఉంటుంది. ప్రకృతి ఆనందప్రదమైతే వికృతి దుఃఖకారి అవుతుంది. అలా ప్రకృతిలో సహజమైన స్థితి కంటే వేరుగా ప్రత్యేకంగా కనిపించే అంశాలకు ఫలితాలు చెప్పటం, వాటికి శాంతులు చెప్పటం మన భారతీయమైన విధానంలో ఉంది. శాంతి ప్రక్రియలే భారతీయ జ్యోతిషానికి ప్రత్యేకతను కలిగిస్తున్నాయి. సంహితా గ్రంథాల్లో ఉపద్రవాలకు ఫలితం చెప్పటం ఉంటుంది. శాంతి క్రియలు మాత్రం పురాణ ధర్మశాస్త్రాల్లో గోచరిస్తుంటాయి. జన్మ నక్షత్రంలో గ్రహణం రావడం అనే అంశానికి ఆయుర్దాయ దోషం ఫలితంగా చెబుతూ మంత్ర ఔషధి సమన్వితమైన స్నానాన్ని, మృత్తికా స్నానాన్ని, పంచగవ్య స్నానాన్ని, పంచరత్నములు, పంచత్వ పల్వములు, గోరోచనం, పద్మం, శంఖం, కుంకుమ, రక్తచందనం, ముత్యాలు, స్ఫటికాలు, తీర్థజలం, తెల్ల ఆవాలు, గుగ్గులు, విప్ప పువ్వు, దేవదారు, విష్ణుక్రాంత, శతావరి, బల, సహదేవి, మాని పసుపు, కొమ్ము పసుపు, సర్వసముద్ర జలాలు, సకల నదీ జలాలు మొదలైన వస్తువులను నీటిలో కలిపి ఆ నీటితో స్నానం చేయించాలని చెబుతారు. కొన్ని మంత్రాల చేత ఆయా దేవతలను ఆహ్వానించి అలాగే వారుణ మంత్రాలతోనూ పూజించి మంత్రాలను బంగారు రేకులపై లిఖించి ఆ శక్తులకు తామ్రం కలిగించి పూజించి కొత్త వస్త్రంలో కట్టి యజమాని యొక్క శిరస్సుపై ఉంచి మూలికాదులను కలిపిన కలశాలతో స్నానం చేయించాలి. అటు తరువాత యజమానికి వారుణ మంత్రాలతో అభిషేకం చేయించాలి. అనంతరం ఆచార్య పూజ, ఆ యంత్రము, గోవు దక్షిణలతో గురువుని పూజించాలి. వ్యాహృతులతో నువ్వులతో హోమం చేసి స్వశక్తిని అనుసరించి దానాధికం చేయాలి. ఈ విధంగా గ్రహస్నానం చేస్తే గ్రహణ దోషం పోతుంది. ఈ విషయం మత్స్యపురాణంలో వివరించారు. అనారోగ్య దోష నివారణ నివారకారకాలుగా సంక్రాంతి, గ్రహణం, మూడు జన్మతారలు వీనిలో అనారోగ్యం చేసినట్లయితే దాన, హోమ, దేవార్చన, జప నివారణలు, సర్పాకృతిని బంగారంతోనూ గాని పిండితో గాని ఏర్పరచి దానం చేయటం మొదలైన శాంతి విధానాలు చెప్పబడినాయి. అద్భుత సాగరంలో రాజు యొక్క జన్మ నక్షత్రంలో గ్రహణం పట్టినట్లయితే రాజ్యభంగం, సుహృన్నాశం, మరణం ఫలితంగా చెప్పి బంగారు నాగాన్ని రాగి పాత్రలో నేతి నుంచి సూర్యబింబం చంద్రబింబాలతో దానం చేయాలని ఉంది. పామును బంగారంతోనూ, సూర్యబింబం బంగారంతోనూ, చంద్రబింబం వెండితోనూ చేయించి వస్త్రములు, నువ్వులు, ఆవు నెయ్యి, రాగి పాత్ర వీనిని దానం చేయటం ద్వారా గ్రహణ జనిత దోషం నివారించబడుతుంది. జన్మ నక్షత్రమందే కాక జన్మరాశిలోను పన్నెండవ స్థానంలోను ఐదు, నాలుగు, ఎనిమిది, తొమ్మిది, రెండు స్థానాలలో గ్రహణం ఏర్పడినట్లయితే ఆందోళన, రాజభయం, భయం, ధననాశం, అనారోగ్యం, ప్రవాసం, మరణ, అగ్నిభయాలు క్రమంగా కలుగుతాయని చెప్పబడింది. వానికి కూడా ఈ నాగ సూర్య చంద్ర బింబ దానాలు దోష నివారకర్మలు అవుతాయి. పర్వకాని సమయంలో గ్రహణం ఏర్పడినట్లయితే లోకానికి మంచిది కాదని, ఆపద కలుగుతుందని చెప్పబడింది. ఈ విషయంలో సామాన్యంగా పర్వకాని సమయంలో గ్రహణం ఏర్పడే అవకాశమే లేదు అన్న భావన లోకంలో గోచరిస్తుంటుంది. కానీ ఈ విషయంలో జ్యోతిష విజ్ఞాన భాస్కరులు మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారిని సంప్రదించగా వాస్తవ తిథి, గణితాగత తిథి అనే విభజన శాస్త్రంలో గోచరిస్తోందని, గణిత ఆగత తిథి పూర్తి అయిపోయిన తరువాత వాస్తవ తిథి కొనసాగుతున్న సందర్భంలో గ్రహణం ఏర్పడే అవకాశం ఉందని, అది గణితాగత ప్రతిపత్ తిథిలో సంభవించటం వల్ల అపర్వణి గ్రహోదయం అనే వచనం సాక్ష్యమవుతుందని వివరించారు. అలాంటి సందర్భాల్లో ఒక వెయ్యి నూట ఎనిమిది మేడి సమిదలను తేనెలో ముంచి జాతవేదసే అనే మంత్రంతో హోమం చేసి ఆవును ఎద్దును దానం చేస్తే అపర్వయందు గ్రహణం వల్ల ఏర్పడిన దోషం తొలగుతుందని అద్భుత సాగరం వ్యక్తీకరిస్తుంది. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి.